సర్కార్ కొలువులకు నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు పడతాయా అని ఏపీల మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు మస్తు ఆశగా ఎదురు చూస్తుర్రు. అధికారం ఇస్తే రాగానే కొలువులేస్తాం, ఖాళీలన్నీ నింపుతాం అన్నట్టు చెప్పి గద్దెనెక్కిర్రు కూటమి పార్టీ వాళ్ళు. అందుకే నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు వస్తాయా అని కాసుకొని కూస్తుర్రు అందరూ. అన్న మాట ప్రకారం అటు సర్కారోళ్ళు కూడా రువ్వడిగా పనిచేస్తుర్రు. నిరుద్యోగులంతా బేఫికరుండుర్రి, అందరినీ దిల్కుష్ చేస్తాం అని అంటుర్రు.
ఎలక్షన్ల ప్రచారంలో బాబు సార్ వస్తాడు, కొలువులు మోసుకొస్తాడు అన్నట్టే ప్రచారం చేసిన ఈ కూటమి పార్టీలన్నీ సారు రావాలే, కొలువులు రావాలే అన్నట్టే గట్టిగా చెప్పిండ్రు. అందుకే ఇక ఆలస్యం చేయకుండా అన్న మాట ప్రకారం కొలువులు ఇచ్చే కార్యం ముంగటేసుకుంటారు ఏపీ సర్కారు వాళ్ళు. పోయిన 5 ఏళ్లలో పోలీసు కొలువులు నింపిందే లేదని, పోలీసు కొలువులు మస్తు ఖాళీగా ఉన్నాయని మొన్ననే హోంమంత్రి మేడం చెప్పుకొచ్చింది. అట్లా ఇక ముందుగాల పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు కోర్టు కేసులతోనే ఆగిపోయిన 6100 కానిస్టేబుల్ పోస్టులు నింపాలని నిర్ణయం చేసిండ్రట. ఫ్యాన్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఎప్పుడో 2 ఏండ్ల కింద 6100 కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. పరీక్ష కూడా పెట్టిండ్రు. 4,50,000 మందికి ఎక్కువనే పరీక్ష రాస్తే అందులో 90,000 మందికి ఎక్కువనే పాస్ అయ్యిండ్రు. కానీ అటెనక పెట్టాల్సిన ఉరుకుడు పోటీలు, దునుకుడు పోటీలే ఇప్పటిదాకా పెట్టలేదట. ఉత్తగా గాలికి ఇడిచిపెట్టిండ్రట. పరీక్ష రాసి పాస్ అయిన వాళ్ళంతా పోలీసు కొలువు మీద ఆశనే ఇడిచిపెట్టుకున్నారట. కానీ ఇన్నొద్దులకు కూటమి సర్కారోళ్ళు మళ్ళా 6100 పోస్టులకు పరీక్ష రాసిన వాళ్లకు శుభవార్త చెప్పిండ్రు. ఆగస్టు నెలాఖరు కల్లా మళ్ళా కొలువులిచ్చే కార్యం సురువు చేయాలి అన్నట్టు చూస్తున్నారట.